నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ఖమ్మంలో ఉన్నటువంటి నాయకని గూడెంలో నేనున్నా. పాలేరు రిజర్వాయర్ మీకు చాలా క్లియర్ కట్ గా అక్కడ కనబడతా ఉన్నది. ఆ పాలేరు రిజర్వాయర్ నీళ్లు ఒక కుటుంబాన్ని బలి తీసుకుంది. అదే కుటుంబం అక్కడే వాళ్ళు నివసిస్తున్నటువంటి వ్యక్తులు ఇద్దరు భార్య భర్తలు నిన్న మొన్న కొట్టుకోపోయినారు. చాలా దారుణమైనటువంటి ఘటన నాయకని గూడెంలో చోటు చేసుకున్నది. ఆ రోడ్డు పరిస్థితి అదంతా సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్ గా మీరు చూడొచ్చు. ఇద్దరు భార్య భర్తలు కొట్టుకుపోయినారు అదే వరదలో. దాదాపు 7 గంటల సేపు ప్రాణాలు కాపాడుకునేందుకు అనేక ప్రయత్నాలు చేసినారు, కానీ కాపాడుకోలేకపోయినారు. చాలా అవస్థలు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. దాదాపు వాళ్ళు 7 గంటల ప్రాంతంలో వాళ్ళ బిల్డింగ్ పైన ఎక్కినారట. నాకు తెలిసి అది స్లాబ్ కాదు, రేకులే అనుకుంటా. రేకులైనా సరే బిల్డింగ్ పైన ఎక్కి కూర్చుంటే 7 గంటల నుండి 12 గంటల ప్రాంతంలో డ్రోన్ తోటి వాళ్ళకి జాకెట్స్ ఇచ్చే ప్రయత్నం చేసినారట. 12 గంటలకు జాకెట్స్ వచ్చినాయి. జాకెట్స్ వచ్చిన తర్వాత ఒకటింటికి ఆ బాబుని ఇటు లాగే ప్రయత్నం చేసినారు. ఒక కొడుకున్నాడు, వాళ్ళ కొడుకుని లాగే ప్రయత్నం చేసిన ఇంకో కొడుకు తను వేరే దగ్గర చదువుతా ఉన్నాడట. ఇద్దరు బీటెక్, ఇద్దరు కొడుకులు. సో వాళ్ళకి అక్కడ ఆ బ్రిక్స్ కి సంబంధించినటువంటి అవన్నీ ఆ వ్యాపారాలన్నీ కూడా ఉన్నాయి. అక్కడే బ్రిక్స్ తయారు చేస్తారు, ప్లస్ వాళ్ళ ఇల్లు కూడా అక్కడే. సో అసలు ఏం జరిగింది నిన్న, ఎలాంటి సిచ్యువేషన్ చోటు చేసుకుంది, లైవ్ లో చూసినటువంటి వాళ్ళ ఊరుకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అన్న అసలు ఏం జరిగింది, ఎట్లా చనిపోయినారు ఇద్దరు భార్య భర్తలు, చాలా దారుణంగా కొట్టుకుపోయినారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతుంది. అసలు ఏం జరిగింది?
ఉదయం 7 o'clock నుంచి మామూలుగా వాటర్ వచ్చిందన్న. వాటర్ వచ్చి వాళ్ళు మామూలుగా వాటర్ వస్తలే అని వాళ్ళు అనుకున్నారన్న. ఇక 7-8 కల్లా బీభత్సంగా వాటర్ ఇంత మంచి హైట్లో వచ్చిందన్న రోడ్డు మీద. వచ్చేకల్లా వాళ్ళు బయటికి రావడానికి ఆస్కారం లేదు. ఎమ్మటే ఇల్లు ఎక్కేసి ఇంటి మీద కూర్చున్నారు వాళ్ళు. ఇంటి 7:30కి స్లాబ్ వస్తుంది, సిమెంట్ బిల్లలతో కట్టింది లేదన్నది.
అది స్లాబ్ కాదనుకుంటుంది.
7కి ఎక్కి ఇంటి మీద
ఒకసారి మనం అక్కడికి ఇట్లా ఇట్లా పోయొద్దాం.
7:30కి పైకి ఎక్కారన్న. 7:30 కాంచి 1, 2 దాకా పైన కూర్చున్నారన్న. వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఫోన్ చేసి హెలికాప్టర్ తీసుకురండి, ఏమన్నా తీసుకురండి, హెల్ప్ చేయడానికి ఎన్ని ట్రై చేసినా కానీ ఏవి పోవడానికి రావడానికి వీలు లేదన్న. మొదట పోల్స్ కూలిపోయినాయి, రోడ్డు మీద మనిషి మీద హైట్ వాటర్ వస్తుంది, ఇట్లా పోవడానికి రావడానికి వీలు లేదు. వాళ్ళ పైన కూర్చుంటే వాళ్ళకి డ్రోన్ తోని వాళ్ళకి జాకెట్స్ ట్యూబ్లో పంపించారన్న.
ఎన్ని గంటలకు ఇచ్చారు జాకెట్?
12 o'clock పంపించారన్న.
12 o'clock పంపించారు.
12 o'clock పంపించారు.
correct 7 గంటలకు వాళ్ళు ఎక్కి కూర్చున్నారు పైన.
7 గంటలు ఎక్కువ కూర్చున్నారు పైన. 12 o'clock వాళ్ళకి జాకెట్లు ట్యూబ్లు పంపించారు.
ఎవరికైనా ఫోన్ చేసిరా ఊర్లో ఉన్న వాళ్ళకి?
ఆ ఊళ్ళో అందరూ ఫోన్ చేసి హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి, కాపాడండి కాపాడండి అని ఫోన్ చేసి బాధపడుతున్నారు వాళ్ళు. వాళ్ళకి అప్పటికి ఆ డ్రోన్ తోని వాళ్ళకి జాకెట్లు ట్యూబ్లు అవి పంపించారు అన్న.
వెనక చూసుకో.
వాళ్ళకి పైన వాళ్ళ బాబు మాకే చూసి అందరూ బాయ్ బాయ్ వెళ్ళిపోతున్నాం మేము, ఇక మాకు లాస్ట్ ఒక్కొక్క గోడ ఒక్కొక్క గోడ కూలిపోతుంది అన్న. లాస్ట్ ఒక్కొక్క గోడ మీద కూర్చున్నారు. లాస్ట్ వాళ్ళకి ఒక్కొక్క గోడ మీద కూర్చుంటే
మొత్తం ఇల్లుంటే దాదాపు 3 గోడలు కూలిపోతే ఒకటే గోడ మీద కూర్చున్నారు.
ఒక్కొక్క గోడ మీద కూర్చున్నారు లాస్ట్ దాకా ముగ్గురు కూర్చున్నా.
ఎంతమంది?
వాళ్ళ డాడీ, వాళ్ళ మా మమ్మీ, ఒక బాబు. ఆ బాబు సెకండ్ ఇయర్ చేస్తుండు బీటెక్. పైన కూర్చుని మాకే చూసి మేమంతా అక్కడ నుంచి ఇలా వద్దానికి మాకు లాస్ట్ బైక్ ఉన్న కాడన్న, బైక్ కాంచి ఇక్కడ మనిషి హైట్ ఇట్లా వాటర్, ఈ హైట్ వస్తుంది వాటర్, ఈ హైట్ నుంచి ఇట్లా అలలు వస్తున్నాయి.
ఆ లాస్ట్కు పైన ఉన్నారా మీరు? ఆ కారు వెనకాల. ఓకే.
మనిషి వద్దని పోవడానికి దారి లేదన్న. వాళ్ళు అక్కడ కూర్చొని మా అందరు కలిసి బాయ్ బాయ్ అని చెప్తున్నారు. లాస్ట్ ఫైనల్ మేము వెళ్ళిపోతున్నాం, మాకు లేదు ఇక చావే, మాకు ఇటు వచ్చే ఆస్కారం లేని వాళ్ళు బాధపడుతున్నా. అప్పుడు వాళ్ళు సహాయం తీసుకుని డ్రోన్తో వాళ్ళకి జాకెట్లు ట్యూబ్లు పంపించారన్న. మన ఎస్ఐ గారు వాళ్ళు వచ్చి మా కలెక్టర్ గారు వచ్చారు, అవి పంపించారు. పంపిస్తే బాబు
ఎన్ని గంటలకు? 7 గంటలకు వాళ్ళు మీరే కూర్చొని మీకు ఫోన్లు చేస్తే 12 గంటలకు మీరు జాకెట్ పంపించారు.
అవును సార్, 7 గంటలు
అది కూడా వాళ్ళ కొడుకు ఒక్కడే ఉన్నాడు అప్పటికే, ముగ్గురు ఉన్నారు.
వాళ్ళ ముగ్గురు ఉన్నారు, మా ముగ్గురు ఉన్నారు.
యా
ముగ్గురు ఉంటే జాకెట్లు మనిషికి 2 జాకెట్లను 4 ట్యూబ్లు పంపించారు. వాళ్ళ కొడుకు గట్టి కట్టుకుని వాళ్ళ మదర్కి ఆపరేషన్ అయి ఉంది, ఆమె టైట్ కట్టుకోలేకపోయింది.
పాపం.
అయితే 1:30 2 గోడలు మొత్తం కూలిపోయిందన్న. కూలిపోయినప్పుడు ఆ బాబు వాళ్ళ డాడీ అటు వెళ్ళాడు, వాళ్ళ బాబు వాళ్ళ మదర్ ఇటు వెళ్ళారు.
ఓకే.
ఇటు వెళ్ళినప్పుడు వాళ్ళ మదర్ కొద్ది దూరం పోయే కల్లా మునిగిపోయిందంట. ఆ బాబు చెప్పాడు అమ్మడే, మా మమ్మీ మునిగిపోయింది, మా డాడీ అక్కడనే ఉండి, మా డాడీని అక్కడికి హైవే రోడ్ కాడికి వెళ్ళినాక బాబుని కాపాడారు. ఆ జాకెట్స్ ఉన్నాయి కానీ మునగలే బాబు.
అంటే అచ్చా, అక్కడ హైవే దాకా వెళ్ళిండా బాబు?
హైవే దాకా వెళ్ళిండు బాబు. హైవే కాడ అక్కడ పట్టుకుంది బాబుని, ఇక్కడ కాదు, కొట్టుకోపోయిండు, వాటర్లోనే కొట్టుకోపోయిండు.
ఓకే, అక్కడ దాకా కొట్టుకోపోయిండు మొత్తానికి. ఓకే
అక్కడ వాటర్ల అలల మీద హైవే కాడ మా రిస్క్ టీం ఉండి బాబుని గుంజి పైకి వేశారు హైవే రోడ్డు మీద.
ఓకే ఓకే.
వాళ్ళ డాడీ ఏమో అక్కడ చెట్లలో ఉండాను, అక్కడ ఇక్కడ చెట్లలో ముందు చెట్లు ఉన్నాయి కన్నా, ఆ చెట్లలో వాళ్ళ డాడీ చిక్కు వెళ్ళిండు.
వాళ్ళ నాన్న ఎక్కడ దొరికిండు? ఈ ముందు చెట్లల్లో.
చిక్కుని వెళ్ళి ఇక వాళ్ళ డాడీ పోవడానికి రావడానికి అలా ఇరుక్కోపోయిండు చెట్లలో.
ఓకే, వాళ్ళ అమ్మ మాత్రం దొరకలేదు ఇప్పటిదాకా.
వాళ్ళ అమ్మ మునిగి వెళ్ళి ఇక మునిగి పోవడం వాళ్ళ బాబుతో కొద్ది దూరం వెళ్ళి మునిగిపోయిందంట. వాళ్ళ మమ్మీ
దొరికిందా? పోనీ ఇద్దరు దొరికిర్రా? భార్యాభర్తలు ఇద్దరు?
దొరకలేదు, వాళ్ళ డాడీ ఒక్కడు దొరికిండు, వాళ్ళ మమ్మీ దొరకలే,
ఓకే, వాళ్ళ అమ్మ ఇప్పుడు స్టిల్ ఇంకా దొరకలేదు.
ఇంకా దొరకలేదు, వాళ్ళ మమ్మీ దొరకలే ఇంకా.
ఓకే, ఇదే ఇల్లు, ఇదే ఇల్లు కదా?
ఇదే ఇల్లు అన్న, ఇక్కడ
సో ఇదే ఇల్లు వాళ్ళది. ఒకసారి ఆ ఇల్లు కూడా మీరు చూపించే ప్రయత్నం చేయండి. సో ఇదే ఇల్లు, ముంగట బ్రిక్స్ ఉంటాయి వాళ్ళవి, అంటే ఆ ఇటుకలకు సంబంధించి వాళ్ళంతా కూడా కట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే ఇటుకలన్నీ తయారు చేస్తారు వాళ్ళు. సో వాళ్ళకి సంబంధించిన ట్రాక్టర్లు కూడా మీరు చూడొచ్చు, ఎక్కడికక్కడ ట్రాక్టర్లు నేలమట్టం అయిపోయింది. పెద్ద ఎత్తున ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి. వాళ్ళ నాన్న
అందులో దగ్గర ఇరుక్కుపోయిండు అన్న, ఆ చెట్లు, అందులో ఆ చెట్లు, ఒక వైట్ చెట్టు ఉంది అక్కడ.
అల్లు ఇరుక్కుపోయింది ఒక చెట్లల్లో. ఓకే, యా, ఇదే ఇల్లు నిన్న నేలమట్టమైంది.
ఇక్కడ ఇల్లు, ఇక్కడ ఇల్లు.
వాళ్ళ నాన్న పేరు యాకూబ్, యాకూబ్ కుటుంబం.
నాకు
యాకూబ్ వాళ్ళ భార్య ఇద్దరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి.
TR channel
అక్కడే ట్రాక్టర్ మీరు చూడొచ్చు, అదే ట్రాక్టర్ దగ్గర. సో వాళ్ళ ట్రాక్టర్ అది పెద్ద ఎత్తున మొత్తం ధ్వంసమైపోయింది. పాపం భార్య భర్తలు ఇద్దరు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, చనిపోయినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనబడతా ఉంది. నిజంగా చూస్తా ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. సో ఇదే పాలేరు రిజర్వాయర్ వీళ్ళ ప్రాణం బలి తీసుకుంది. చాలా బాధాకరమైనటువంటి ఘటన. మీరు ఇక్కడే ఉంటారన్నా?
ఇక్కడ పక్కన
యా, ఏమనిపించింది ఎప్పుడన్నా వచ్చిందా ఇట్లా వరద?
100 సంవత్సరాల నుంచి ఇంతవరకు రాలేదంట, ఎప్పుడు రాలేదు.
ఇప్పటిదాకా రాలేదు, ఇదే First time.
ఇది ఫస్ట్ టైం,
ఓకే, ఎప్పుడన్నా చూసిరా ఇట్లా ఇంత వాతావరణం, ఇంత రచ్చ రచ్చ?
ఎప్పుడు చూడలేదు. నేను ఇక్కడ హై స్కూల్లో 96 నుంచి 2001 వరకు ఇక్కడ చదువుకున్నా. ఎప్పుడు వచ్చినా దీని మించి లైట్ పోయేది అంతే.
సో మొన్న ఈ ఘటన జరిగినప్పుడు అక్కడ ఏమైనా ఉన్నారా మీరు? ఏమైనా చూసిరా లైవ్లో?
ఇక్కడ ఈ రోజు చూసిన అక్కడ బోర్డు దగ్గర నుంచి, అది సొంత గేట్ అంటారు అక్కడ, ఆ గేట్ దగ్గర నుంచి చూస్తే ఆ రోజు ఈ గోడల మీద ఉన్నారు వాళ్ళు, ముగ్గురు ఉన్నారు.
ఓకే.
ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 1:30 దాకా అదే గోడల మీద ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం హెలికాప్టర్ తీసుకొస్తే బతికే వాళ్ళు.
సో మీకేమనిపిస్తుంది అన్న, ప్రభుత్వం కనుక నిజంగా తొందరగా రియాక్ట్ అయితే బతికే వాళ్ళే కదా?
బతికే వాళ్ళన్న. వాళ్ళు 7 కాంచి 1:30 2 దాకా గోడ మీద కూర్చుందన్న. అప్పటికల్లా ఒక హెలికాప్టర్ వస్తుంది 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 అని చెప్పి వాళ్ళకి ఆశ కల్పించారు. వాళ్ళు బతుకు మీద ఆశ ఉంది వాళ్ళకి కూడా, బతికిస్తారేమో అని చెప్పి వాళ్ళు 1:30 2 దాకా కూర్చుందన్న. 2ంటికి ఆ గోడ పడే కల్లా వాళ్ళు కింద పడిపోయారు అన్న. 2 దాకా వాళ్ళకి ఉంది.
సో ఈ విషయంలో ప్రభుత్వం కొంత నిర్లక్ష్యం వహించి విఫలమైనట్టే కదా.
నిర్లక్ష్యం ఉందన్న.
నిర్లక్ష్యం కన్ఫామ్గా కనపడుతుంది.
దాదాపు 7 గంటల టైం.
ఆ తలుపులు ఉన్నాయి కదండి, అవి పడిపోలేదు. పడిపోయి ఉంటే మెయిన్ ముందు వరద దాంట్లో ఎక్కువ పోయేది.
ఓకే,
ఎక్కువ పోయి ఉంటే దీని మీద ఫ్లోట్ తక్కువ ఉండేది.
అంటే అప్పటికే లేపలేదు కావచ్చు అవి.
అసలు అవి ఆటోమేటిక్, అవి
లేదు, ఆటోమేటిక్ అయ్యే
ఓకే, యా,
ఆటోమేటిక్. వాటి గ్రీజ్ పెట్టడం కూడా చేయలేదు.
ఓకే,
గ్రీజ్ కనుక మంచిగా ఈ ఫ్లోట్ పట్టించుకోలేదు.
పెద్ద పట్టించుకోలేదు అయితే.
అది పట్టించుకొని ఉంటే కన్ఫామ్గా అవి పడిపోయేది.
ఈ గోడ పైనుంచి వచ్చిందన్న.
పడిపోయి ఉంటే ఫ్లోట్ చాలా ఫ్లో తగ్గేది, వీటి మించి తక్కువ వచ్చేది.
కొంత ఫ్లో తగ్గేది. యా,
వీటి మించి ఎక్కువ రావడం, అవి పడిపోకపోవడం వల్ల వీటి మించి ఎక్కువ రావడం వల్ల ఇల్లు లేచిపోయింది.
మొత్తానికైతే హెలికాప్టర్ లేదు. 7 గంటలు, దాదాపు 7 గంటల టైం కదా.
రాలేదన్న. 7 గంటల 7 గంటలైందన్న.
సో 7 గంటల టైం హెలికాప్టర్ లేదు. ఇది నిజంగా అది ఏం చెప్పాలో అర్థమైతలేదు, కానీ ఇది కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళని కాపాడంలో ఓడిపోయిండనే చెప్పాల. ఎందుకంటే ఇంత పెద్ద ప్రభుత్వము, ఇంత పెద్ద రాష్ట్రము, 4 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో హెలికాప్టర్ దొరకకపోవడం ఏంది? ఒక్క హెలికాప్టర్ పోనీ సడన్ గా జరిగిందా, ఒక గంటలోనే ఇదంతా అయిపోయిందా అంటే సెకండరీ, గంటలో కాలేదు. 7 గంటల ప్రాంతంలో వాళ్ళు ఇల్లెక్కి కూర్చున్న, ఆ ఇల్లు కూడా పెద్ద స్లాబ్ ఏం కాదు, పిల్లర్తో కట్టినటువంటి ఇల్లేం కాదు అది, సిమెంట్ బిల్లలతో కట్టినటువంటి ఇల్లు అది. అయినా సరే కూర్చున్నారు. 3 గోడలు కూలిపోయింది, లాస్ట్ గోడ ఉన్నది. ఆ గోడ పైన కూర్చొని ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది హెలికాప్టర్ అని చెప్పి వెయిట్ చేస్తుంటే హెలికాప్టర్ రాలేదు. ఆఖరికి డ్రోన్ సహాయంతో వాళ్ళకి ఆ లైఫ్ జాకెట్లు పంపించే ప్రయత్నం చేశారు. అక్కడ నుండి మళ్ళీ వాళ్ళ బాబు దాదాపు అక్కడ ఫ్లైఓవర్ కనబడుతుంది, ఆ ఫ్లైఓవర్ దాకా కొట్టుకొని పోయిండట.
ఈ ఫ్లో నుంచి దగ్గర దగ్గర కిలోమీటర్న్నర ఉంటుంది.
1 కిలోమీటర్ కొట్టుకోపోయిండా?
కిలోమీటర్న్నర ఉంటుంది. దీని నుంచి బైపాస్ అక్కడ కింద ఉంటుంది.
ఓకే.
మెయిన్ 4 లైన్కి బ్రిడ్జ్ ఎక్కడ ఉంది, మనకి ఇక్కడ దగ్గర ఆపడ్డా కానీ ఇట్లా మాత్రం దరిదాపు 2 కిలోమీటర్ దాకా ఉంటుంది. 2 కిలోమీటర్ ఇట్లా సైడ్ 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 ఇట్లా కట్టుకెళ్ళిపోయింది.
సో అక్కడ కొట్టుకోపోయిండా?
ఇక్కడ దాకా కిలోమీటర్ పైన ఉంటుంది.
1 కిలోమీటర్. ఓకే, సో కిలోమీటర్ పైన కొట్టుకోపోయినా దాదాపు 7 గంటల సమయం ఉన్నది. ప్రభుత్వానికి హైదరాబాద్ నుండి హెలికాప్టర్ పంపించాలంటే గంట సేపు టైం పడుతుంది. సరే గంట కాదు 2 గంటలు తీసుకోరు. మరి 7 గంటల సేపు వాళ్ళు అదే స్లాబ్ పైన కూర్చున్నారు కదా. 7 గంటల సమయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి హెలికాప్టర్ దొరకలేదు, వాళ్ళు కాపాడాలనేటటువంటి ఆలోచన లేదా? సో ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందినట్టే లెక్క. ఈ విషయంలో కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్ అయినట్టే లెక్క. నిండు కుటుంబాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి. అప్పుడు పిల్లల్ని ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు పిల్లలకు నిజంగా వాళ్ళకు విషాద ఛాయలు కములుకున్నటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో వాళ్ళిద్దరు కనబడుతున్నారు. వాళ్ళ పిల్లలను అడిగితే వాళ్ళు చెప్తున్నటువంటి ఒకే ఒక పాయింట్, మా అమ్మని, మా అమ్మ డెడ్ బాడీని నాకు కావాలని చెప్పి వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. మా నాన్న ఎట్లయినా దొరికిండు, మా అమ్మని దొరకబట్టి ఏం సార్ చివరి చూపన్న చూసుకోవాలని చెప్పి వాళ్ళ పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు.
మదర్ కూడా నిన్న దొరికిందని చెప్పారు.
దొరికిందా? యా, దొరికిందా? వాళ్ళ అమ్మ దొరికిందా? దొరికిందా?
జక్కపల్లి దగ్గర
ఓకే, ఎప్పుడైనా చూసిరా ఇట్లా సిచ్యువేషన్?
చూడలేదు, ఇదే ఫస్ట్ టైం
ఇదే ఫస్ట్ టైం. నిన్న ఉన్నారా లైవ్లో మీరు?
లైవ్ ఉన్నామండి.
మొన్న జరిగినప్పుడు ఏడ అక్కడ నుండి చూసిరా?
బంకు దగ్గర అవతల నుంచి చూసాం, మీటర్ నుంచి.
సో ఏమనిపించింది వాళ్ళ అరుపులు, వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే?
పాపం వాళ్ళు రిస్క్ టీం వచ్చారు, ఏది వచ్చినా కానీ మా వల్ల కాదని చెప్పి చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు.
సో ఆ టైంలో మీకు ఏమనిపించింది? ఏది ఉంటే బాగుండు, ఏది ఉంటే వాళ్ళు సేఫ్లో ఉండు అనిపించింది?
హెలికాప్టర్ ఉంటే సేఫ్ అయ్యేటోళ్ళు.
సో అట్లీస్ట్ ఎవరికన్నా అప్రూవ్ చేయరా? ఎవరన్నా మంత్రులకు చెప్పిరా అన్న? మంత్రులకు ఎమ్మెల్యేలకు ఎవరికన్నా చెప్పినారా హెలికాప్టర్ కావాలి ఇబ్బంది పడుతున్నారని?
చెప్పారన్నారన్న, చెప్పారంట.
చెప్తే ఏమన్నారట? ఏమన్నా రెస్క్యూ చేసిరా?
సిగ్నల్ ప్రాబ్లం అని చెప్పారంట అన్న. మన మంత్రి గారు చెప్పారంట సిగ్నల్ రావట్లేదు అని చెప్పారంట. వర్షం వల్ల సిగ్నల్ రావట్లేదు.
అప్పటికే వర్షం ఉందా?
వర్షం తగ్గింది, అప్పటికి వర్షం తగ్గింది.
వర్షం తగ్గింది, పెద్దగా ఏం లేదు వర్షం.
పెద్ద ఇవి చినుకులు ఉన్నాయి,
మీ ఫోన్లోకి వస్తున్నాయి సిగ్నల్? అప్పుడు
రావట్లేదు,
సిగ్నల్ రావట్లేదు.
సిగ్నల్ రావట్లేదు ఫోన్లకు.
సిగ్నల్ రావట్లేదు ఇక్కడ, ఫోన్ రావట్లేదు, కరెంట్
కొత్త
కరెంటు వైర్లు, టవర్లు అది ప్రాబ్లం వల్ల ఇక్కడ సిగ్నల్ కొంచెం ప్రాబ్లం ఉంది.
కరెంట్ వైర్లు. ఓకే
హెలికాప్టర్ వస్తే ఇక్కడ నీకు చెట్లు కనుక పెద్ద ఏం లేవు. ఏదన్నా ప్రాబ్లం ఉందంటే అడవి ప్రాంతం కాదు, గుట్టల ఏరియా కాదు.
ఓకే
హెలికాప్టర్ వచ్చినా క్లియర్గా వాళ్ళు పని చేసి పెట్టేవాళ్ళు. కానీ అది హెలికాప్టర్ ఒకటి రాలేదు.
ఓకే.
సిగ్నల్ ప్రాబ్లం అని ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. వాళ్ళు సాయం చేస్తుంటే ఈరోజు ఇట్లా ఉండేది కాదు పరిస్థితి. వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు అనాథలయ్యారు.
వచ్చిరా పోనీ ఎవరైనా వచ్చిరా మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరైనా వచ్చి వాళ్ళని పరామర్శించడం పిల్లలని
చనిపోయినాక తెల్లారి వచ్చాను, తెల్లారి వచ్చాను.
చనిపోయిన తెల్లారు వచ్చి
బాడీ వాళ్ళ ఫాదర్ బాడీ దొరికినాక వచ్చి పరామర్శిపోయారు వాళ్ళ బాబుని.
అంతే. ఏమన్నా చెప్పిరా వాళ్ళకి? ఏమన్నా భరోసా ఇచ్చిరా?
2 లక్షలేమో సాయం చేసిందంట,
2 లక్షల రూపాయలు మనిషికి లక్ష.
సాయం చేసిన 2 లక్షలు.
సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు. కాపాడాల్సినటువంటి వ్యక్తులే మనిషికి 1,00,000 రూపాయల సహాయం చేస్తున్నారట ఇద్దరు చచ్చిపోతే. సో ఆలోచన చేయాలి తెలంగాణ సమాజమా. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అదే పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి. మన బతుకులే మారే పరిస్థితి లేదు. సేమ్ యాస్టీస్ అట్నే కనబడుతున్నది. ఆ పెట్రోల్ బంక్ కూడా మొత్తం ధ్వంసం అయిపోయింది పెద్ద ఎత్తున. ఆ ఉండే ఆ ట్యాంకులు గీంకులు అని ఖతమైపోయినాయట. అది కూడా మీరు చాలా క్లియర్గా ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. మొత్తం ఖతమైపోయింది, ఏం లేదు ఇక్కడ చూడడానికి, కొలాప్స్. సో వాళ్ళ ట్రాక్టర్లేనా అవి? ఆ ట్రాక్టర్లు అదంతా వాళ్ళదేనా? ఈడో జేసీబీ ఉండే కదన్నా, తీసేశారా? Yeah, okay okay
పార్క్ చేశారు
car కూడా సగం ఊడిపోయేది.
ఓకే
జేసీబీ. అక్కడ చాలా మంది బైకులు పెట్టుకొని ఖమ్మంకి ట్రావెల్ చేస్తుంటారు, అప్ అండ్
okay.
అక్కడ వెహికల్ కూడా ఉంది ఒకటి, ఎక్సెల్ బైక్
డౌన్.
ఆ ఎక్సెల్ బండి, ఓకే.
ఆడొకటి. ఆ స్తంభం కాడ ఒక డోజర్ పడ్డది, ఆ కొబ్బరి చెట్ల కాడ ఒక డోజర్ పడ్డది. ఇప్పుడు అందులో ఒకటి తిరగపోయాది.
బొంకు దగ్గర.
సో చూడొచ్చు మీరు విజువల్, ఇంత భయంకరమైనటువంటి వాతావరణం ఇక్కడ కనబడుతున్నది. కానీ ఆ భార్యాభర్తలను కాపాడడంలో ఈ తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఓటమి పాలైంది. ఓడిపోయిండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి 2 గంటలకు 3 గంటలకు కూడా విజయవాడలో అవైలబిలిటీ ఉండి అక్కడ ప్రజలతో మమేకమై ప్రజలను కాపాడే పనిలో ఉన్నాడు, ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసుకునే పనిలో ఉన్నాడు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాత్రం సెక్రటేరియట్లో మీటింగ్లు పెట్టుకుంటా, సెక్రటేరియట్లో డిస్కషన్ చేసుకుంటా. ఎంత టైం అయింది రేవంత్ రెడ్డి సార్ వచ్చి? మధ్యాహ్నం వచ్చిండు, ఖమ్మంకి వచ్చిండు, చూసిండు, మళ్ళీ మహబూబ్ నగర్ పోయిండు, ఆరో చూసిండు, మళ్ళీ పోయిండు ఇక సెక్రటేరియట్కు. ఏందో ఈ పరిపాలన. సో దయచేసి ముగ్గురు మంత్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పటికైనా సరే ఇద్దరు తల్లిదండ్రులను కోల్పోయారు పిల్లలు, అట్లీస్ట్ వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లీస్ట్ వాళ్ళ ఇల్లుందా అంటే ఇల్లు కూడా లేదు, వాళ్ళకి ఏమన్నా చేసుకోవడానికి ఉందా అంటే ఏదీ లేని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ ఫీజులు కట్టడానికి కూడా తల్లిదండ్రులు బతికిలేరు, చాలా అవస్థ పడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దయచేసి కాంగ్రెస్ సర్కార్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకసారి పిల్లల గురించి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. ఎట్లయినా వాళ్ళిద్దరిని మీరు కాపాడలేకపోయారు, అట్లీస్ట్ పిల్లలనైనా కాపాడేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరుచుకోండి, కళ్ళు తెరుచుకొని ఇంకోసారి ఇట్లా రిపీట్ కాకుండా చూసుకోరు. ఆల్రెడీ రిపీట్ అయింది సీను, మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి. మీకు అక్కడ దొరుకుతాయి హెలికాప్టర్లు, లేదా ఆంధ్రాలో హెలికాప్టర్లు దొరుకుతాయి. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులను రిక్వెస్ట్ చేసి మరి నారా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లు తెప్పిస్తాడు, తెలంగాణలో మాత్రం దొరుకుతలేవాడు హెలికాప్టర్లు. మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో ఉంటుంది, ఢిల్లీ హైకమాండ్ రాహుల్ గాంధీ తలుచుకుంటే హెలికాప్టర్లు రావా? 2-3 పంపించాడు హెలికాప్టర్లు ఆయన తలుచుకుంటే. ఇక మీరే ఆలోచన చేయాలా. సో what is what, చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నటువంటి సిచ్యువేషన్. దయచేసి వాళ్ళ ఇద్దరు పిల్లలను కాపాడాల్సిందిగా, ఇప్పటికన్నా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేయాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తుంది. ఒకసారి మనం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చూద్దాము, ఒకసారి లోపటికి అసలు ఎట్లా ఉంది సిచ్యువేషన్ ఏందనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. వాళ్ళు ఎంత దారుణంగా వాళ్ళు ప్రాణం కోల్పోయారు అనేది కూడా మనం అక్కడ ఒకసారి పోయి చూద్దాము. ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ అక్కడ జరిగింది ఏంది అనేది కూడా, ఎంత విధ్వంసమైందో చూడండి. మొత్తం రాళ్ళు తేలిపోయినాయి ఇక్కడ, కంప్లీట్గా రాళ్ళన్నీ తేలిపోయినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. రోడ్డు సగం కట్ అయిపోయింది, ఆ సగం రోడ్డు పెచ్చులు ఊడిపోయి ఇటు మొత్తం వచ్చేసినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో ఇదే ఇల్లు వాళ్ళది. సో చాలా దారుణమైనటువంటి ఘటన. సో ఇదే ఇల్లు, ఇదే దారుణమైనటువంటి సన్నివేశం, మొన్న కూలిపోయినటువంటి ఇల్లు ఇదే. సో చాలా బాధ అనిపిస్తుంది ఈ ఘటన విన్న తర్వాత, చూసిన తర్వాత. ఎంత దారుణమైనటువంటి ఘటన చూడండి. ఇక్కడే ఇదే వాల్ పైన వాళ్ళు నిల్చున్నారు.
ఇదే వాల్ పైన వాళ్ళు నిల్చున్నారు, ఇదే గోడల పైన నిల్చున్నారు. చివరి క్షణం వరకు ప్రయత్నించిర్రు భార్యాభర్తలు ఇద్దరు, మమ్మల్ని కాపాడమని చెప్పి వేడుకున్నారట. ఆ పెట్రోల్ బంక్ పక్కన అంటే దాని వెనకాల వాళ్ళు చాలా మంది ఆ గ్రామస్తులు నిల్చున్నారు. హెలికాప్టర్ కోసం నానా రకాలుగా ట్రై చేసిర్రు, కానీ హెలికాప్టర్ దొరకలేదు, హెలికాప్టర్ సిగ్నల్ లేదు అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పిరట. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా చెప్పినారట. సో ఇదే వాల్ మీద నిల్చున్నారు చివరి క్షణం వరకు. అక్కడ నుండి కూలిపోతూ కూలిపోతూ వచ్చింది. దాదాపు 4 రూమ్లకు సంబంధించినటువంటి ఇల్లు అది. దీనిపైన మొత్తం రేకులు, సిమెంట్ రేకులతో నిర్మాణించినటువంటి ఇల్లు ఇది. ఆ మూడు గోడలు కూలిపోయినాయి. చివరి గోడ మీద నిల్చున్నారు. దీని పక్కనే ఇంకో చిన్న గోడ ఉండేనట, ఆ గోడ పైన నిల్చున్నారు, కానీ ఆ గోడ కూడా కూలిపోయింది. సో ఆ వ్యక్తి, ఆ పర్సన్, ఆ ఇద్దరు భార్య భర్తలు చనిపోయారు. దాంట్లో ఒక పర్సన్ వాళ్ళ భర్త, అంటే ఎవరైతే పర్సన్ ఉన్నాడో ఆయన అక్కడ చిక్కుకున్నాడట. అక్కడ చిక్కుకొని కనిపించిందట. ఇదంతా కూడా కంప్లీట్ ధ్వంసం అయిపోయింది. వాళ్ళు బ్రిక్స్ తయారు చేస్తారు, అంటే ఇటుకలు తయారు చేస్తారు వాళ్ళు. ఆ పెద్ద ఇటుకలు, ఆ ఇటుకలు లేకపోతే ఇవన్నీ కూడా వాళ్ళే తయారు చేస్తూ ఉంటారు. సో చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇక్కడ చోటు చేసుకుంది. కొంచెం ముందుకురా. సో వాళ్ళకి సంబంధించిన ఆ ఫుడ్కు అదే ఆ బౌళ్ళు అవన్నీ కూడా చూడవచ్చు మీరు, ప్లేట్స్ కానివ్వండి అవన్నీ కూడా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. కొడుకు కండ్ల ముందు ఇద్దరు తల్లిదండ్రుల ప్రాణం కోల్పోయింది. దాదాపు 7 గంటల వరకు చావు కళ్ళ ముందే కనపడ్డది. 7 గంటల వరకు అవస్థలు పడుతూ, ఇబ్బందులు పడుతూ నానా రకాలుగా తిప్పలబడ్డరట. మమ్మల్ని కాపాడమని చెప్పి వేడుకున్నారట, మొక్కినరట, దండం పెట్టినరట. అయినా కాపాడలేకపోయింది ప్రభుత్వం. చాలా దారుణమైనటువంటి ఘటన, చాలా బాధాకరమైనటువంటి ఘటన. సో ఇక్కడ చూడొచ్చు, మొత్తం గండిపడ్డట్టు అయింది. ఇది కూడా వాళ్ళ ఇల్లే, ఇది కూడా వాళ్ళ ఇల్లే. అది బ్రిక్స్ తయారు చేసేటటువంటి ఆ మిషన్స్ ఉంటాయట లోపట. సో ఒక గండి పడ్డట్టు అయింది మొత్తం. కొంచెం ముందుకు రా సతీష్ అట్లనే. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ట్రాక్టర్స్ కూడా మీరు చూడొచ్చు. ఆ ట్రాక్టర్స్ అవన్నీ కూడా వాళ్ళకి సంబంధించి కనబడుతున్నాయి. ఇదంతా పాలేరు రిజర్వాయర్, అంటే అక్కడ నుండి వచ్చినటువంటి వాటర్ ఇదంతా. ఆ పాలేరు రిజర్వాయర్ పైకి వెళ్ళి వచ్చింది. ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది, వరద ఎక్కువైపోయింది, పైనుండి వచ్చినటువంటి నీళ్లు అదంతా కూడా. సో మీకు పాలేరు ఆ రిజర్వాయర్కి సంబంధించిన గేటు మీకు కనబడుతుంది. ఆ గేటు అప్పుడే తెరుచుకోలేదట, అంటే ఆటోమేటిక్ గేట్లు తెరుచుకుంటాయట. కానీ ఆ రోజు ఆటోమేటిక్ గేట్లు తెరుచుకోలేదు కాబట్టి దానిలోకి వెళ్ళి నీళ్లు పోలేదు, ఫ్లోటింగ్ ఎక్కువైపోయి పైనుండి నీళ్లు ఎక్కువ వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం పైకి ఉంటుందట ఈ లెఫ్ట్ సైడ్. ఆ పైకి ఉండేసరికి అక్కడికి వెళ్ళి ఇంకా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చేసరికి ప్రాణం కోల్పోయినటువంటి సిచ్యువేషన్. ఒకసారి ఈ ట్రాక్టర్ కూడా చూపించండి సతీష్. ఈ ట్రాక్టరు, ఆ కారు, చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఆ ట్రాక్టర్ మీరు చూసుకోవచ్చు. ఇది ఈ రెండు ట్రాక్టర్లు, 2-3 ట్రాక్టర్లు కూడా వాళ్ళేనట, ఆ కుటుంబ సభ్యులేదనట. ఈ 2-3 ట్రాక్టర్లు కూడా ఆ కుటుంబ సభ్యులదే. ఈ ట్రాక్టర్ అన్ని కూడా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు.
ఈ ట్రాక్టర్ 1, 2, 3 ట్రాక్టర్లు ఉన్నాయి. ఒక మెషిన్ ఉన్నది. ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి మెషిన్లే. సో కొడుకు కండ్ల ముందే ప్రాణం కోల్పోయింది. ఈ కారు కూడా చూడొచ్చు మీరు ఇక్కడ, ఈ కారు చూడొచ్చు. ఇక్కడికి వెళ్ళి ఇట్లనే ఇట్లనే కొట్టుకోపోతూ కొట్టుకోపోతూ పోయిండట. ఇట్లనే వాళ్ళ కొడుకు, వాళ్ళ చిన్న కొడుకు ఇట్లనే కొట్టుకోపోతూ పోయిండట. అక్కడ ఫ్లైఓవర్ దగ్గర తనను కాపాడే ప్రయత్నం చేసినారు డ్రోన్ సహాయంతో. ఈ కారు చూడొచ్చు, షిఫ్ట్ కార్ అనుకుంటుంది. ఎంత దారుణమైందో అంటే ఎంత ఫ్లోటింగ్ వచ్చిందో ఈ కార్ని బట్టి మీకు తెలుస్తుంది. ఎంత ఫ్లోటింగ్, ఎంత దారుణమైన సన్నివేశం ఇక్కడ క్రియేట్ అయిందో ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది. సో చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్. మనతో పాటు ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. పెద్ద ఆయన, ఏం జరిగింది మొన్న? ఏం జరిగింది అసలు మొన్న? ఉన్నావా నువ్వు ఈడ?
నేను ఇక్కడ డ్రైవర్ చేస్తాను.
ఓకే, ఏడ చేస్తావు?
వాళ్ళ డ్రైవర్ వీళ్ళే కానీ
వాళ్ళ దగ్గర డ్రైవర్ చేస్తావా? అసలు ఏం జరిగింది ఆ రోజు? మీరు కూడా ఈయనే ఉన్నారా?
అంటే మేము ఇంటికి వెళ్ళిపోతాం, సాయంత్రం కానీ ఇంటికి వెళ్ళిపోతాం.
ఓకే, ఏం పేరు ఆయన పేరు?
7 గంటలకు ఇంటికి వెళ్ళిపోతాం.
ఏం పేరు?
యాకూబ్
యాకూబ్. మంచి ఆయన యాకూబ్, చాలా మంచి వ్యక్తి.
మంచి ఆయన, చాలా మంచి వ్యక్తి. ఆయన దగ్గర నేను 3 సంవత్సరాలు ఆయన, 3 సంవత్సరాలు ఆయన.
ఎన్ని సంవత్సరాల దగ్గర నుండి చేస్తారు మీరు? 3 సంవత్సరాలు ఆయన దగ్గర చేసి. సో ఎట్లా మీరు ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తారు?
నేను డ్రైవర్ అండి.
ఈ ట్రాక్టర్లన్నీ మీయేనా?
3 మాయే
3 ట్రాక్టర్లు మీయే. 3 ట్రాక్టర్లు ఖతం అయిపోయినాయి.
ఖతం అయిపోయినాయి. ఒక బైకు
అంటే నిన్న ఆ ఫ్లోటింగ్ జరుగుతున్న ఆ ప్రాంతంలో మీరు ఉన్నారా? అంటే ఆ వరదలు వచ్చినప్పుడు
ఉన్నా. అంటే మేము అవతలైపు ఉన్నాం, వాళ్ళ ఇంటి మీద ఉన్నాం, రాలే ఇంకా.
మీరు అప్పటికే రాలేదు. అప్పటికే మీరు కూడా వస్తే మీరు కూడా ఇబ్బంది పడుతుండే.
మీ ఇబ్బంది ఇరుక్కుంటే మేము కూడా. 5:30కి నాకు ఒక ఆయన ఫోన్ చేసింది, మా తమ్ముడు ఫోన్ చేసి మీ ఓనరాళ్ళు ఇరుక్కున్నారంటే వచ్చానే అప్పటికి వరద గమ్మేసింది. రాలేని పరిస్థితి.
ఏ టైంకి వచ్చారు మీరు? పొద్దున 6:15కి వచ్చారు.
6:15 అయింది. 6:15
ఎన్ని గంటలకు వాళ్ళు దాని మీద కూర్చున్నారు?
7 గంటలకి 7 అయింది.
7 గంటలకు కూర్చున్నారు. 7 గంటల నుండి ఎంతసేపు కూర్చున్నారు?
ఒకటే పావుదొక్క ఒకటి అయింది.
ఒకటైంది, క్లోజ్ అయిపోయింది, చనిపోయినారు.
1:30కి మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇక 3 స్టెప్పులు కొట్టకపోయింది, దొరకలేదు.
ఓకే, ఎట్లా మరి ఏమైనా హెలికాప్టర్ ఏదైనా అడిగిర్రా?
హెలికాప్టర్ వస్తుంది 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 అని పాయింట్ వేసి చెప్పారు.
చెప్పారా?
ఫోన్ చేస్తే వస్తుంది వస్తుంది అంటే వాళ్ళు పైకి ఎక్కారు. పాయింట్ వేసుకోండి అని ఆ అమ్మ మా ఓనరమ్మకి చెప్తే పాయింట్ వేసుకుంది. ఆమెకి ఈ మధ్యనే ఆపరేషన్ అయిందండి.
ఆపరేషన్ అయిందట.
ఆపరేషన్ అయితే ఈ నైట్ మీనే ఉన్నట్టుంది. పాయింట్ ఒకటి ఉంది. పైకి ఎక్కి ఇక 2 స్టెప్పులు కూలిందండి ఫస్ట్. ఇక మూడో స్టెప్కి
మొత్తం ఎంతమంది పనిచేస్తారు ఆయన దగ్గర, యాకూబ్ దగ్గర?
15 మంది దాకా ఉంటాం.
15 మంది పనిచేస్తారా? 15 మందికి ఆయన జీతాలు ఇస్తాడు.
జీతాలు ఇస్తారు.
ఎంత?
అంటే బిల్లలు కొట్టే వాళ్ళకి రోజు రోజు ఇచ్చేస్తాడండి. మాకై నెలకు ఒకసారి ఇస్తాడు. ఇద్దరు 13,000 నెలకు 13,000.
ఎంత మీ జీతం ఎంత? 13,000.
ఇద్దరం ఉంటాం డ్రైవర్లు.
ఓకే. సో చూసిన తర్వాత ఎన్ని గంటల ప్రాంతం అంటే హెలికాప్టర్ రాలే.
హెలికాప్టర్ రాలేగా
అడిగితే ఏం చెప్పారు? పోనీ హెలికాప్టర్ వస్తుంది అన్నారు, ఆఖరికి రాలేదు.
వస్తుంది వస్తుంది అంటుండ్రు. ఈ తర్వాత లాస్ట్ అంటే సిగ్నల్ లేదు అక్కడ అని చెప్పేశారు.
లాస్ట్కి ఎప్పుడు ఈ ప్రమాదం అయిపోయిన తర్వాత.
ప్రమాదం అయిపోయాక
ఎవరైనా వచ్చిరా తర్వాత చనిపోయిన తర్వాత?
ఎవరు రాలే. అంటే పొంగులేటి ప్రసాదరావు ఎవరు వచ్చిండ్రు నిన్న వచ్చారు, తమ్ముడు పొంగులేటి సింగ్ తమ్ముడు వచ్చిండు నిన్న.
వాళ్ళ తమ్ముడు
ఇక మంత్రి గారు సీఎం గారు వచ్చారు, అటు నుంచి అటు వెళ్ళిపోయింది. ఇక్కడికి రాలే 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 రాలే, ఒక్కడికి రాలే రాలే, చూడలే, రాలే రాలే,
ఇటు రాలేదు, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి రాలేదు, వాళ్ళ కొడుకు దగ్గరికి కూడా రాలేదు, రాలేదు, చూడలేదు, వాళ్ళ కొడుకు దగ్గరికి కూడా రాలే. ఓకే, పోనీ ఇక్కడికి వచ్చి కూడా చూడలేదా?
ఇక్కడికి రాలే.
అవునా?
బై బస్ వెళ్ళిపోయాడు. పాలేరు కాలం ఉందా ఆడికి వచ్చిండంట, రాలే.
ఓకే, ఈడికి కూడా రాలేదు, పాలేరు బ్రిడ్జ్ చూడలేదు, ఈడంతా చూడలేదా?
ఇక్కడ ఏం చూడలే చూడలే చూడలే,
ఓకే, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమన్నా సాయం చేసిరా? ఏమన్నా డబ్బులు?
సాయం ఏం చేయలే. శాతనని అన్న మాట ఇచ్చిపోయాడు.
ఏదో 2 లక్షల రూపాయలు ఇచ్చిరా అని చెప్పి చెప్తారు, ఇంకా రాలేదు.
లేదండి, లేదు లేదు, అసలు ఏం ఇవ్వలే ఇయ్యలే ఇయ్యలే, అసలు ఏమి ఇయ్యలే.
ఇంకా ఇస్తా అన్నారు, ఇంక ఇయ్యలేదు. 2 లక్షలే నీ ఓనర్ ఖరీదు 2 లక్షలా?
2 లక్షలకి ఎక్కువ ఉంటుందండి.
చాలా బాధ అనిపిస్తుంది కదా.
నాకు బాధ అనిపిస్తుంది అంతే, ఇక రాలే.
ఓకే, సో ఎప్పుడైనా చూసినావా ఇంత వరద, ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్?
ఇంతవరకు చూడలేదండి. ఇది 3 దమ్ములు వచ్చిందని 3 దమ్ములు కూడా రాలే. 3 దమ్ములు కూడా అట్నే ఉండే ఆయన.
ఫస్ట్ టైం ఇది.
ఇది ఇప్పుడు ఇట్లా రావటం first time.
Okay, thank you పెద్ద ఆయన. సో 3 సంవత్సరాలు పనిచేసిందట, చాలా బాధపడుతున్నా, చాలా ఇబ్బంది పడుతున్నా, చెప్పలేకపోతున్నా అని పెద్ద ఆయన చెప్తున్నాడు. చాలా మంచోడట. 15 మంది ఆయన దగ్గర పనిచేస్తారట. యాకూబ్ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇదే కాలువలో కొట్టుకుపోయినారు. వాళ్ళ కొడుకు కండ్ల ముందు ఆ వరదలో వాళ్ళు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి వాళ్ళ పిల్లలనైనా రక్షించే ప్రయత్నం చేయండి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయండి. ముగ్గురు మంత్రులు ఉన్నారు, ముగ్గురు మంత్రులను ఎవరైనా వచ్చిరా? ఎవరు రాలే, ఎవరు.
ఎవరు రాలే,
పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, మీ వ్యవసాయ శాఖ మంత్రి ఆయన ఉన్నాడు, ఎవరు లేరు.
బంతి రాలే, ఎవరు రాలే ఇక్కడికి. అసలు ఎవరు రాలే ఇక్కడికి, ఎవరు లేరు.
సో ముగ్గురికి ముగ్గురు రాలేదు. భట్టి విక్రమార్క ఏమో డిప్యూటీ ముఖ్యమంత్రి ప్లస్ ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి, రెవెన్యూ శాఖ ఏమో పొంగులేటి సీనన్న, వ్యవసాయ శాఖ మంత్రి ఏమో మన సారు. ముగ్గురికి ముగ్గురు మంత్రులు రాలేదట ఇక్కడికి. నిన్న ఎవరు వచ్చిరట, పొంగులేటి సీనన్న వాళ్ళ తమ్ముడు ఆ ప్రసాద్ రెడ్డి వచ్చినట్టున్నాడు, వచ్చి ఏదో భరోసా ఇచ్చి వెళ్ళిపోయిందట. 2 లక్షల రూపాయలట వాళ్ళ ప్రాణాల ఖరీదు. అదే హెలికాప్టర్ వస్తే బతుకుండే కదా, హెలికాప్టర్ వస్తే బతుకుతుంది పక్క.
బతుకు బతుకు
అంటే ఇక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయినట్టే కదా.
బతుకు వాళ్ళు బతుకు, హెలికాప్టర్తో బతుకు రాలే అని చెప్పి రాలే రాలే.
వస్తుంది వస్తుంది అని చెప్పి పాపం వాళ్ళు కూడా ఆశపడ్డారేమో, వస్తుంది వస్తుంది.
ఆశపడి బతుకుతాం అనుకున్నారు వాళ్ళు, హెలికాప్టర్తో బతుకుతాం అనుకున్నారు.
లాస్ట్ పోయేటప్పుడు చేతులు ఊపుతూ
ఊపిరి ఊపిరి ఊపిరి, చేతులు కూడా ఊపిరి.
చాలా బాధ అనిపించింది అప్పుడు.
చాలా బాధ అనిపిస్తుంది.
సో లాస్ట్కు వాళ్ళు కొట్టుకోపోయేటప్పుడు చేతులు ఊపిందట, ఇక మేము వెళ్ళిపోతున్నామని చెప్పి. సో చాలా బాధ అనిపిస్తుంది ఈ ఘటన చూస్తూ ఉంటే, ఇది మాట్లాడుతూ ఉంటే. సో ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఫెయిల్ అయినట్టే లెక్క. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళని కాపాడేటటువంటి విషయంలో ఓడిపోయినట్టే లెక్క. సో చూద్దాం ఏం జరగబోతుందో.